Hello friends, welcome to our YouTube channel. This is VOICE OF KESAVA. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఒక గ్రామంలో నీలిమ, విన్ని అనే ఇద్దరు ఆడపిల్లలు ఉండేవారు. అయితే వీరికి పేద ప్రజలకి సహాయం చేయాలనే ఆలోచనే ఉండేది కాదు. వీరి ఇద్దరు కూడా బాగా ఉన్నతమైన కుటుంబంలో జన్మించారు. వీరు ఎవరికైనా సహాయం చేస్తే చూడాలని గ్రామంలో ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. ఎందుకంటే వీరు ఎవరికి సహాయం చేసే గుణం లేదు. వీరికి ఎవరు సహాయం చేయరు. ఒకరోజు వీరికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే ఆలోచన, మనం ఎవరికైనా ఒక సహాయం చేద్దామని ఇద్దరు అనుకున్నారు. అయితే వీరి దగ్గర ఉన్న కొంత డబ్బుతో గ్రామంలో ఉన్న పేద ప్రజల అందరికీ చిన్న చిన్న సహాయం చేస్తూ ఉన్నారు. అప్పుడు గ్రామంలో ఉన్న ప్రజలు అందరూ వీరిని చాలా అభినందించారు. ఏంటి వీరు సహాయం చేస్తున్నారా? సహాయం వీరు చేయడంతో గ్రామంలో అందరూ వీరిని చాలా అభినందించారు. అప్పటి నుంచి వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉన్నారని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ VOICE OF KESAVAని. Thank you friends, thank you.